శ్రీ గారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఈరోజు మళ్ళీ మేము శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర లేడీస్ టైలరింగ్ షాప్కి అయితే వచ్చేసాము. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ ముప్పై రెండు. మనకి ఏ బ్లాక్ లో షాప్ ఉంటుంది. ఆల్మోస్ట్ చివరి వరకు వచ్చేస్తే మీకు ఎడమ సైడ్ కిందే షాప్ ఉంటుంది. ఈ రోజు మాకు ఏంటి ఏమి ఇస్తున్నారు?
క్లియరెన్స్ సేల్ అండి.
క్లియరెన్స్ సేలా? సో ఫస్ట్ అంటే జీరో సైజ్ నుంచి స్టార్ట్ అవుతుందా?
Zero size,
ఇప్పుడు ఇది ఏ సైజ్ అండి?
one year baby,
one year పాపల నుంచి వస్తుంది. ఎంత పడుతుంది క్లియరెన్స్ సేల్లో మనకి?
two fifty.
Two fifty only. And మనకి షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటాయి. పింక్ అండ్ మనకి ఎమరాల్డ్ పచ్చ కాంబినేషన్ అండ్ మనకి పట్టు మెటీరియల్ అయితే వస్తుంది. అండ్ మనకి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఓకే, ఇదండి త్రీ ఇయర్స్కి సరిపోతుంది ఈజీగా.
Three ఇయర్స్కి
ఓకే, బుట్ట హ్యాండ్స్ వచ్చేసినాయి. అండ్ మనకి వచ్చేసరికి లైట్ పిస్తా షేడ్ అనమాట. ఇవి
టూ ఫిఫ్టీ
సేమ్ ప్రైజేనా? ఓకే ఓకే, మంచి ఆరెంజ్ కలర్కి మనకి సీ బ్లూ కలర్ అండి. అండ్ మనకి కంచి బిగ్ బార్డర్ స్టైల్ అయితే వచ్చిందనమాట. అండ్ పాపలు వేసుకుంటే చాలా చాలా బాగుంటారు. అండ్ ఇది మనకి వన్ ఆర్ టూ ఇయర్స్ పాపలకి సరిపోతుంది. Same price two forty nine. Okay అండి, బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి. అండ్ మనం ఫస్ట్ చూసిన ఫ్రాక్ లోనే ఇది మనకి సేమ్ మనకి అనదర్ పీస్ అనమాట. ఇలా ఎవరికైనా ఇంకో పీస్ కావాలంటే కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇది కూడా మనకి వచ్చి టూ ఫార్టీ నైన్ రూపీసే పడుతుందండి. And really nice pink with మనకి Rama green colour combination. Zero size నుంచి మనకి వచ్చరికి వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి మనకి పెద్ద పిల్లల వరకు అన్ని చూపిస్తాను. ఇది కూడా మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అంతా కూడా కలంకారీ మనకి పెన్సిల్ పెన్సిల్ కలంకారీ డిజైన్, కిందంతా కూడా జెరీ లైన్ అనమాట. ఇది కూడా మనకి టూ ఫార్టీ నైన్ రూపీసే పడుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి blue with pink colour combination. And మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఈ బోర్డర్స్ అన్ని కూడా మీకు అనేది అంటే ఏంటి, మీకు మళ్ళా కుట్టు అనేది వేసిస్తారనమాట. జిగ్జాగ్ అవి చేసిస్తారు హైట్ను బట్టి అలా మెజర్మెంట్ తీసుకొని. అండ్ మనకంతా కూడా జార్జెట్, మనకంతా కూడా సిల్వర్ లైన్స్ అనమాట. ఇది కూడా టూ ఫార్టీ నైన్ రూపీసే పడుతుందండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో మీకు భాగంగా అయితే అందిస్తున్నారు. అండ్ మనకి వచ్చేసరికి cream colour and red and మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి బాగా లైట్ వెయిట్ గా అయితే ఉందన్నమాట. చాలా బాగుంది క్రీమ్ మీద. ఇవి మనకి ఒక టూ త్రీ ఫోర్ ఇయర్స్ పాపలకు సరిపోతుంది కదండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైజా? ఓకే అండి. బా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. చాలా క్రీము, ఆరెంజ్, గ్రీన్ కలర్, చిన్న చిన్న ఫ్లవర్స్. సేమ్ ప్రైజా అండి?
సేమ్ అండి.
Just two forty nine rupees మాత్రమేనండి. చాలా హెవీ మెటీరియల్తో చాలా బాగుంది. చిన్నపిల్లలకి కూల్గా అయితే ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ మరో కలెక్షన్ చూద్దాము. ఇది మనకి వచ్చేసరికి మ్యాంగో ఆరెంజ్ కలర్ కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, బుట్టా హ్యాండ్స్, కిందంతా కూడా మనకి బోర్డర్ ప్యాటర్న్ అనమాట. అండ్ ఇలా మనకి సిల్వర్ అండ్ మనకి గోల్డ్ కలర్ లో మనకి బాటమ్ మనం అంటే బోర్డర్ అనమాట. And just two forty nine rupees మాత్రమే. And next one blue with మనకి రెడ్ కలర్ కాంబినేషన్. రెడ్ మీద అంతా కూడా మీరు కనుక గమనిస్తే ఇలా గోల్డ్ గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది. మనకి వచ్చేసరికి అంతా కూడా మళ్ళీ సిల్వర్ అనమాట. అంటే ఏంటంటే ఇటు రెండు నిండు కలర్స్ కి అలానే మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అన్నిటికీ కూడా మీకు లైనింగ్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుంది. ఇది కూడా బుట్ట హ్యాండ్స్ వచ్చింది. Just two forty nine rupees మాత్రమేనండి.
సో నెక్స్ట్ షేడెడ్ అంతా కూడా ఇవి క్యాటలాగ్స్ లో ఈ మెటీరియల్ బాగా హైలైట్ ఉంది ఇప్పుడు ప్రెసెంట్. ఇవి సారీసే మనకు వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ నైన్ అలా ఉంటున్నాయండి. అలాంటి షేడెడ్స్ మనకి అంతా కూడా ఇలా విస్కస్ లైన్స్ తో ఇలా మనకి అంతా కూడా ఒక త్రీ లైన్స్ విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చినాయండి. అండ్ ఇవి మనకి ఏ ఏజ్ పాపలకు సరిపోవచ్చండి?
Four years, five years.
Four years. Lining కూడా చూడండి కింద వరకు వచ్చింది. Just two forty nine rupees మాత్రమే. ఓకే, డార్క్ మనకి ద్రాక్ష కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకి వచ్చరికి అంతా కూడా ఇలా మనకి లైన్స్ అనమాట, షిమ్మర్ లైన్స్ అండ్ ఫ్రాక్ అంతా వచ్చింది. అండ్ బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి త్రీ ఫోర్ ఇయర్స్ పాపలకి సరిపోతుంది. జస్ట్ జస్ట్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి. Next bottle green colour combination అండి. సో చూస్తున్నారు కదా, బాటిల్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. ఫినిషింగ్ అయితే మాత్రం అంతా కూడా హెవీ ఫాయిల్ తో మనకి ఫ్లవర్ స్టైల్లో ఇలా మనకి చిన్న చిన్న డాట్ అయితే వచ్చిందనమాట. కింద లోపలంతా మీకు లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ మనకి సాఫ్ట్ హ్యాండ్స్ అయితే వచ్చేసి జస్ట్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ చాలా బాగుంది. గోల్డ్ ఫాయిల్ లో మనకి బ్లాక్ కలర్ అనమాట. ఇందాక మనం బాటిల్ గ్రీన్ చూసాం కదా, ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ లో వచ్చింది. ఇది కూడా మనకి అంతే అండి, just two forty nine rupees మాత్రమేనండి. Clearance sale Guntur Vaishnavi wholesale cloth market లోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర లేడీస్ టైలరింగ్ షాప్. ఇది మన మెటీరియల్ ఏంటండి, చాలా బాగుంది.
Plain satin.
Plain satin చాలా ఉంది. అంబ్రిల్లా ఓకే ఇంత ఉంది మొత్తానికి. కిందంతా కూడా మీకు ఫినిషింగ్ చేసిస్తారు. అండ్ మనకి వచ్చరికి చిన్న బాల్ డిజైన్ లో మనకి నెక్ దగ్గర వచ్చేసిందండి. అంబ్రిల్లా ప్యాటర్న్ అనమాట. షేడెడ్ లైట్ పింక్, లైట్ మనకి పీచ్ కలర్. జస్ట్ అదే price two forty nine. Okay, so next one వచ్చేసరికి మనకి క్రష్ క్రష్ అండ్ మనకి కలంకారీ బోర్డర్ అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి చిన్న చిన్న కలంకారీ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. And same price two forty nine rupees మాత్రమే. ఇదిగోండి మనకి బోత్ సైడ్స్ క్రష్ అయితే వచ్చేసింది. లైట్ వెయిట్, లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. మంచి నావీ బ్లూ కలర్. హ్యాండ్స్ ఉంటాయా అండి వీటికి?
హ్యాండ్స్ లేవండి, హ్యాండ్స్ లేవు, చిన్న పిల్లలే కదా.
హ్యాండ్స్ లేవు, స్లీవ్స్ వచ్చేసినాయి చిన్న పిల్లలకి కాబట్టి. కానీ అయితే మెటీరియల్ చాలా స్మూత్గా ఉందండి. జస్ట్ టూ ఫార్టీ నైన్ మనకి వచ్చరికి ద్రాక్ష కలర్. బ్యాక్ సైడ్ ఏం వచ్చింది? జిప్పా?
చెప్పానండి.
ఓకే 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 అన్నిటికీ జిప్పే,
కొన్నిటికి హుక్స్లు వస్తాయి, కొన్నేమో
కొన్నిటికి హుక్స్లు వస్తాయి. షాప్ నెంబర్ ముప్పై రెండు A block, Shri Subrahmanyeswara ladies tailoring shop. Shimmer and మనం ఇందాక చూసాం ఒక కలర్ కూడా, ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ మీద కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. హ్యాండ్స్ కూడా మనకి టూ డిఫరెంట్ అయితే వచ్చేసినాయి. చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఒక ఫోర్ ఇయర్స్, త్రీ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఈజీగా సరిపోతాయి. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మరొక డిజైన్ చూద్దాము. ఇది కూడా మనకి షిమ్మరే కదా, మొత్తం అంతా కూడా షిమ్మర్ అండి.
చిన్న
లైట్ వెయిట్ వచ్చింది, చాలా చాలా బాగుందండి. ఇది చూడండి త్రీ డి లైనింగ్ కూడా చూడండి కిందంతా కూడా మనకి ఈవినింగ్ అయితే బాగా షైన్ అవుతూ ఉంటుంది స్కిన్ మీద అనమాట. మంచి ఫ్లోరలు, బుట్ట హ్యాండ్స్ అసలు మిస్ అవ్వద్దండి. సేమ్ ప్రైస్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓకే, పింకా జార్జెట్ కంప్లీట్ అంబ్రిల్లా ప్యాటర్ను. అబ్బో, చాలా బాగుంది పిల్లలకి కూడా. Three by fourth hands, very nice, light weight. Wow, super ఉందండి, చాలా చాలా బాగుంది. సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్
ఓకే. మీకు పంపించేటప్పుడు ఇవన్నీ కూడా మీకు ఫినిష్ చేసి జిగ్జాగ్ చేసి, అంటే ఏంటంటే పాప కొంచెం హైట్ తక్కువ, హైట్ ఎక్కువ ఉండి కొద్దిగా తీయాలంటే తీసి అలా అడ్జస్ట్ చేస్తారు.
చేసి పంపి
ఇంతే హైట్ ఉంటే ఇలానే మీకు మెజర్మెంట్ చేసి మీకు నీట్గా ఫినిషింగ్ చేసి జిగ్జాగ్తో పంపిస్తారు, గమనించండి. మళ్ళీ సైడ్ కుట్లాలు ఏమైనా వేయాలన్నా అలా పెట్టుకుంటారనమాట. ఓకే, పింక్ తీసేద్దాం.
త్రీ ఫిఫ్టీ
త్రీ ఫిఫ్టీలో మనం క్లియరెన్స్ సేల్ చూడబోతున్నామా. ఇవి ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్?
సిక్స్ నుంచి టెన్ లోపు.
సిక్స్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ లోపు. ఇది బాటిల్ గ్రీన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి అంటే light greenish colour, army green, అలానే బ్లూ కలర్ కాంబినేషన్. హ్యాండ్స్ ఎలా వచ్చినాయండి?
బుట్ట హ్యాండ్స్, back zip.
బుట్ట హ్యాండ్స్ వచ్చేసినాయా? Okay okay back side zip వచ్చింది. అండ్ మనకి georgette umbrella pattern, six to ten years, three forty nine rupees పడుతుంది. ఓకే, మనము ఇంతకు ముందు వీటిని అసలు యాక్చువల్లీ ఎంతెంత ప్రైజులకి సేల్ చేసేవాళ్ళము?
ఇవి ఫోర్ ఫైవ్ అలా పెట్టాం.
ఫోర్ ఫైవ్ అలా పెట్టాం. ఇప్పుడు మనం త్రీ ఫార్టీ నైన్కి ఇచ్చేస్తున్నాం. ఇది మెటీరియల్ భలే ఉందండి, గ్లాసీ సాటిన్ లాగా చాలా సాఫ్టీగా ఉంది. అండ్ క్రీమ్ కలర్కి మనకి బ్లూ వాటర్ డ్రాప్ డిజైన్ అనమాట. ఇవి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ పాపకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. Okay, just three forty nine. Onion pink and మనకి బిస్కెట్ కలర్ కాంబినేషను, మధ్య మధ్యలో ఇలా బాతిక్ స్టైల్లో చిన్న చిన్న గ్రీన్తో ఫినిషింగ్ ఇచ్చారు. కూల్గా ఉందండి. అండ్ మనకి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి పింక్ కలర్ అండి. అండ్ మనకి పట్టు లుక్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ మనకి గోల్డ్ విత్ సిల్వర్ చెక్స్ వచ్చేసినాయి. అండ్ కింద కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్, హ్యాండ్స్ వచ్చేసరికి మనకి బుట్ట హ్యాండ్స్ అనమాట. అండ్ లోపల లైనింగ్ అన్ని ఉంటే మంచి రాణి పింక్ చిలక పచ్చ colour, three forty nine rupees పడుతుంది. ఇది మనకి సంపంగి ఎల్లోకి మనకి బాటిల్ గ్రీన్ కలర్, చిన్న చిన్న పూలు అండ్ మనకి పింక్ వీవింగ్ అండ్ బుట్ట హ్యాండ్స్ అనమాట. రియల్లీ నైస్, హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయండి. And same price, just three forty nine rupees మాత్రమే.
same అండి.
Narayanpet navy blue colour with
Narayana five five ఐదు సంవత్సరాల పాపకి three to five.
okay okay really three to five years పాపకి చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి, చాలా బాగుందండి. అదే ప్రైజా?
అదే ప్రైస్ అండి.
బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వెరీ నైస్, చాలా బాగుంది.
బ్యాక్ రాదు, బ్యాక్ రాదు, ఫ్రంట్ మాత్రము వస్తుంది.
కలెక్షన్ మంచి అంటే లైట్ బ్లూ షేడ్ పర్పుల్ షేడ్కి బచ్చల పండు మెజంతా పింక్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి పట్టు frock. Five six seven years మధ్యలో పాపలకి బాగా సరిపోతుంది. Just three forty nine rupees మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ ఓకే లైట్ మనకి పింకిష్ రెడ్ కలర్కి బిగ్ బార్డర్, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది అనమాట. ఉగాది, రంజాన్ అన్ని ఫెస్టివల్సే కదండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఓకే, లైట్ మనకి సేమ్ ఇందాక చూసిన కాంబినేషనే, కొంచెం పెద్ద సైజు.
అది కొంచెం చిన్న సైజు, ఇది కొంచెం పెద్ద సైజు.
ఎవరింట్లో అయినా ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ పాపలు, ఫైవ్ సిక్స్ ఇయర్స్ పాపలు అలా ఉంటే ఇద్దరు కాంబినేషన్ లాగా తీసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సేమ్ ప్రైస్ అండి.
సేమ్
సో ఇది మనకి డార్క్ గ్రేనా, navy blue colour, navy blue colour బుట్ట హ్యాండ్స్ అండ్ మనకి చిన్న చిన్న స్టిక్కరింగ్ డాట్ అండ్ మనకి అంబ్రిల్లా ప్యాటర్న్.
Navy
అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి లోపల లైనింగ్ చూసారు కదా, అలానే మనకి వచ్చేసరికి చాలా బాగుందండి ఫినిషింగ్ అయితే మాత్రం. సేమ్ ప్రైస్ అనండి.
సేమ్ అండి, మూడు వందల యాభై.
చాలా చాలా బాగుందండి. ఓకే, మంచి గ్రీన్, అరిటాకు గ్రీన్ కలర్ అండి. సో చూస్తున్నారు కదా గ్రీన్ కలర్, కిందంతా కూడా మదురై జార్జెట్, మదురై జార్జెట్ అండ్ కిందంతా కూడా మనకి పట్టు మెటీరియల్. అండ్ మనకి ఈ సారీ నేను చెప్పనవసరం లేదండి, మన వీడియోస్లో సో మెనీ వీడియోస్లో మనమే పెట్టాము seven fifty nine seven fifty. అలాంటిది ఇప్పుడు వచ్చేసరికి మీకు ఫ్రాక్ మొత్తం కూడా కేవలం కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఓకే ఓకే ఫ్యాన్సీ మంచి బ్రిక్ ఆరెంజ్ మీద లీఫీ, ఈ లీఫ్ ఈ ఒక లీఫ్ ఏమో మనకి మల్టీ కలర్ లీఫ్ వచ్చింది, అనదర్ ఏమో మనకి ఫ్రాక్ కలర్ లీఫ్ వచ్చింది అనమాట. సింపుల్ గా క్యూట్ గా ఉందండి, చాలా చాలా బాగుంది. Same price three forty nine rupees మాత్రమే. సో మరొక పట్టు మెటీరియల్ పట్టు ఫ్రాక్ అండి. అండ్ మనకి బ్లూ కలర్ విత్ మనకి ఇంకా కొంచెం పెద్ద పాపలకి, కొంచెం సన్నగా పొడుగుండే వాళ్ళకైతే సెవెన్ ఎయిట్ ఇయర్స్ పాపలకి సరిపోతుందండి. Same price three forty nine rupees మాత్రమే. ఓకే, పింక్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ ప్యాటర్న్ గమనించండి, అబ్బా చాలా బాగుందండి. మనకేంటంటే మెటీరియల్ తీసుకొని అసలు మనం మేము కుట్టించుకుంటే ఈ రేటుకి రాదు మాకు, మీరు ఇస్తున్నారు కాబట్టి వస్తుంది. మేము కుట్టించుకుంటే ఏడు వందలు ఎంతో ఎనిమిది వందలు అవుతుందేమో మెటీరియల్ అంతా కలిపి కుట్టించినందుకు. మీరు కాబట్టి మాకు క్లియరెన్స్ మంచి ప్రైస్కి ఇచ్చారండి. సో నెక్స్ట్ వన్ మంచి మనకి వచ్చేసరికి organza organza material black colour మీద మనకి వచ్చేసరికి డిజిటల్ అనమాట. చాలా చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదా కిందంతా కూడా మనకి రైస్ బాల్స్ తో మనకి ఇలా లైన్ అయితే వచ్చేసింది, బుట్ట హ్యాండ్స్ చాలా బాగుంది. బ్లాక్ ఫ్లోరల్ ఫ్లోరల్ కాబట్టి బాగా అట్రాక్టబుల్ గా ఉందన్నమాట. సేమ్ ప్రైజా? ఓకే నెక్స్ట్ అండి. అండ్ మంచి క్రీమ్ మీద మనకు వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ లో డిఫరెంట్ డిజైన్ అండి. చూసారు కదా, snuff shade, brown snuff shade అనమాట. హ్యాండ్స్ కూడా మనకు వచ్చేసరికి చాలా బాగుంది. ఇది మనకి అంటే కప్ కప్ హ్యాండ్స్ లాగా వచ్చినాయి, బుట్ట హ్యాండ్స్. నైస్ అండి. Same price three forty nine rupees పడుతుంది. And next colour light cream మీద ఇది కూడా బాతిక్ డిజైన్ అండి. చాలా చాలా బాగుంది. ఎయిట్ నైన్ ఇయర్స్ పాపలకి బాగా సరిపోతుంది. అండ్ పొడుగ్గా long frock, floor length, umbrella pattern అనమాట. Just three forty nine rupees మాత్రమే. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మంచి కాఫీ కలర్ విత్ మనకి చాక్లెట్ షేడ్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి, సూపర్ గా ఉంది, చాలా చాలా బాగుంది. ఇది మనకి హ్యాండ్స్ అండి, బుట్ట హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో వరకు వచ్చినాయి, బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి.
హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్, ఇక్కడ కూడా కుర్చీ వస్తుంది.
Very nice. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుంది, కంఫర్టబుల్ గా ఉంటుంది పిల్లలకి. ఓకే, సో ఇందాక మనం చూసిందే ఇప్పుడు కొంచెం చిన్న సైజ్, ఇందాక కొద్దిగా పెద్ద సైజ్ చూసాము, ఇది కొంచెం మనకి ఒక సెవెన్ ఎయిట్, ఇందాక మనం ఎయిట్ నైన్ ఇయర్స్ పాపలకి చూసామండి. Same price. Okay, ఇది కూడా మనకి లైట్ గంధం షేడ్ మీద మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్. ఫ్లేర్ చూడండి ఎంత ఉందో, చాలా హెవీ. ఇవన్నీ కూడా మీకు హైట్కి తగినట్లుగా మళ్ళీ మీరు పాప మెజర్మెంట్ ప్రకారము మెజర్ చేయించుకొని చక్కగా కింద జిగ్జాగ్ చేయించుకొని తీసుకోవచ్చు, గమనించండి. నైస్ గ్రీనిష్ కలర్ అండి. ఇది వచ్చేసరికి మనకి హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. లైట్ వెయిట్ జార్జెట్ అండి, చాలా బాగుంది, వెరీ నైస్. మొత్తానికి ఇట్లా వస్తుంది ఫినిషింగ్. టెన్ ఇయర్స్ పాపల వరకు పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. Same price three forty nine rupees పడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి హెవీ ఫ్లోరల్ జార్జెటే వస్తుంది. హ్యాండ్స్ కూడా వచ్చేసరికి ఇలా three by fourth hands and బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. అండ్ నెక్స్ట్ వన్, ఇప్పటి వరకు మనము డా లైట్ కలర్స్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసరికి ఇది డార్క్ కలరు, మంచి మెరూన్ రెడ్ అండి. సూపర్ ఉంది మెరూన్ రెడ్ ఫ్లోరల్ బుట్ట హ్యాండ్స్, చాలా బాగుంది. అంటే లైట్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్ అనమాట. సో నెక్స్ట్ వన్, ఇది కూడా మనకు వచ్చరికి మెజంతా పింక్ మీద మనకు వచ్చరికి ఆకు డిజైన్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుందండి. హెవీ ఫ్లోరల్, ఫ్లోర్ లెంత్ పాపకు కూడా చక్కగా ఫ్లోర్ లెంత్ వేసుకున్న ఫీలింగ్ ఉంటుంది. జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. కొరియర్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి. ఇది మనకి వైట్ మీద లైట్ యాష్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి బాతిక్ డిజైన్, కూల్ ప్యాటర్న్స్ అండి. ఇవన్నీ కూడా చాలా కూల్గా డీసెంట్గా చిన్న కప్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి అనమాట. Really super. Okay, ఇందాక మనం ఇదే షేడ్ చూసాము. ఇలా మీకు కొన్ని ప్యాటర్న్స్ ఏంటంటే ఒక రెండు మూడు అలా కూడా ఉన్నాయన్నమాట, గమనించండి. ఎవరికైనా ఒక ఇద్దరు సిస్టర్స్ ఒకటే ఇలాంటివి తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో ఇది కూడా మనం ఇందాక చూసాము. అంటే అంటే కొంచెం అండి, ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ పాపకు సరిపోవచ్చు, నైన్ ఇయర్స్ పాపకు సరిపోవచ్చు, సిక్స్ ఇయర్స్, సెవెన్ ఇయర్స్ అలా మనం ఏజ్ చెప్పలేమన్నమాట, పిల్లల పర్సనాలిటీని బట్టి. ఇవన్నీ కూడా త్రీ ఫార్టీ నైన్. ఇది మళ్ళీ మనకి కొత్త డిజైన్ అండి, ఎంబోజింగ్ వచ్చినట్టుగా వచ్చింది. చాలా చాలా బాగుందండి. లైట్ క్రీమ్ మీద మనకు వచ్చరికి అదే క్రీమ్ కలర్ కొంచెం డార్క్ గా తీసుకున్నారు. హ్యాండ్స్ కూడా మనకి చిన్న బుట్ట పెట్టేసేసి అండ్ మనకి మామూలుగా కప్ హ్యాండ్స్ లాగా వచ్చినాయి అనమాట. సేమ్ ప్రైస్ అండి త్రీ ఫార్టీ నైన్. ఇందాక మనం ఇది అంటే లైట్ గంధం మీద చూసాము, ఇప్పుడు వచ్చరికి స్నఫ్ షేడ్ మీద వచ్చింది, కొంచెం డార్క్ ప్యాటర్న్ వచ్చింది అనమాట. చాలా బాగుంది. ఫుల్ చాక్లెట్ కలర్ అండి, డార్క్ ఫ్లోరల్, సూపర్ ఉంది. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి మనకి ప్యూర్ జార్జెట్ అయితే వస్తుందని, ఆర్గంజా ఆర్గంజా మెటీరియల్ చాలా చాలా బాగుందండి. అండ్ ఫ్లోర్ లెంత్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి. ఫ్లోర్ లెంత్ అనేది ఫ్లేర్ కూడా చాలా ఎక్కువగా ఉంది. పిల్లలు వేసుకున్నప్పుడు మాత్రం అవుట్ఫుట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ మీకు ఫోన్ నెంబర్ ఇస్తా, ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఎవరికైనా ఏదైనా కలర్ అర్థం కాకపోయినా మీకు కలర్ చార్ట్ అనేది చాలా క్లియర్ కట్గా చూపిస్తారు. కంప్లీట్ లైట్ వెయిట్ లో మీకు ఫ్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు ఎవరైనా ఇంకా ఏదైనా కస్టమైజేషన్ చేయించుకోవాలి అంటే కూడా చాలా ఈజీగా మీకు, అంటే మీరు మెటీరియల్ తెచ్చుకున్న ఫోన్లో అయినా కూడా మీకు నీట్గా అయితే కస్టమైజేషన్ కూడా చేయిస్తారు. Very nice, very very nice అండి. చాలా లైట్ వెయిట్లో ఉంది. జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇది మంచి మిలిటరీ గ్రీన్ అండి, చాలా డిఫరెంట్ అనమాట. చాలా చాలా డిఫరెంట్ అయితే వచ్చింది. ఇదిగోండి లోపల లైనింగ్ కూడా యాజ్ యూజువల్ వెరీ నైస్ అండి. లాంగ్ లాంగ్ లుకింగ్కి భలే ఉందండి. మీ సెలక్షన్ మాత్రం అదిరిపోయింది హిమశ్రీ గారు, వెరీ నైస్ అండి. సో నెక్స్ట్ అండి, మంచి లీఫీ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి బ్రిక్ ఆరెంజ్ డార్క్ ప్యాటర్న్ అనమాట. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. వెరీ సూపర్ అండి. సపోటా షేడు చాలా బాగుంది. సేమ్ ప్రైజు, కేవలం చిన్న నెక్స్ అండి. అసలు చాలా క్యూట్గా చాలా బాగుంది ఫ్రాక్ అయితే మాత్రం. Really really simply super. Okay, ఓ ఇందాక మనం చూసాం కదా ఆకు గ్రీను, అదే కాంబినేషన్లో కొంచెం కొంచెం అటు ఇటుగా అనమాట. Really nice, really nice, complete light weight. ఎండాకాలం కూడా పిల్లలు గౌన్లు వేసుకోవాలంటే ఇలా ఇలా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఓ డార్క్ సపోటా షేడ్, ఇందాక మనం చూసాము మల్టీ కలర్ లీఫీ ఒకటి వచ్చిందని, సెల్ఫ్ లీఫీ ఒకటి వచ్చిందని చెప్పేసి చాలా చాలా బాగుందండి. వెరీ క్యూట్ అండి. అండ్ మీకు వచ్చరికి ఏదైనా ఏజ్ అర్థం కాకపోయినా మీరు చక్కగా అయితే మీరు అడిగితే కూడా మీకు మెజర్ అయితే చేసి చూపిస్తారు. గ్రీన్ కలర్ కాంబినేషన్, అరిటాకు గ్రీను, రెండు ఉన్నాయా?
ఇది రెండు ఉన్నాయి.
ఓకే ఓకే సేమ్ రెండు ఉన్నాయి. అక్క చెల్లెళ్ళు తీసుకోండి, కానీ రెండు ఫ్రాకులు అమౌంట్ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఒక ఫ్రాక్ అమౌంట్ కాదు. Three forty nine three forty nine rupees పడుతుంది అనమాట. మంచి కాంబినేషను, బ్లాక్ ఫ్లోరల్, బుట్ట hands and three forty nine rupees పడుతుంది. Really nice. Next ఇప్పటి వరకు వైట్ రాలేదు కదా, సో వైట్ అనమాట. సో చాలా చాలా బాగుంది. కొంచెం గుడ్ ఫ్రైడే, ఈస్టర్ కూడా దగ్గరలో ఉన్నాయి కదా, అలాంటి సిచ్యువేషన్లో వేయాలంటే, అలాంటి అలాంటి టైమింగ్స్లో వేయాలంటే ఈ వైట్ చాలా బాగుంటుంది. జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వైట్ మీదే ఇంకొక ఫ్లోరల్ అనమాట. ఇది కూడా బ్యాక్ సైడ్ అన్నిటి కూడా ఇది మనకి ఫినిషింగ్స్ మాత్రం జిప్ దీనికి క్లియర్గా మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి. ఫినిషింగ్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఓకే, బుట్ట హ్యాండ్స్ గ్రీన్, ఇందాక మనం చూసాం ఈ గ్రీను త్రీ డీ డిజిటల్ వచ్చింది. Super light weight, just three forty nine rupees మాత్రమే. భలే ఉందండి, చాలా బాగుంది. వైట్ క్రిస్టమస్కి అంటే సారీ అండి, ఈస్టర్ గుడ్ ఫ్రైడే ఉన్నాయి. వైట్ కూడా ఈ టైంలో చాలా బాగా మూవింగ్ ఉంటుంది. వెరీ వెరీ నైస్ అండి, వెరీ వెరీ నైస్. ఇది కూడా వైట్ మీదే అనమాట. ఓకే, జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా heavy organza material, organza floral. Okay అండి, ఇవి మనకి వైట్ లాగా ఉన్నా మీకు డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఏ డిజైన్ ఒకటి కాదనమాట, అన్ని మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది మనకి చాలా హెవీ డిజైన్ వచ్చింది. ఇది మనకి మళ్ళీ బ్లాక్ మీద ఫ్లోరల్. ఓకే, వావ్. ఈ ఏ ఏజ్ పాపలకండి, లేకపోతే కొంచెం పెద్ద డబుల్ ఎక్స్ఎల్ వరకు కదా, L నుంచి అంటే మనకి పదిహేను ఏళ్ల నుంచి పద్దెనిమిది ఇరవై ఏళ్ల వరకు ఎవరికి పడితే వాళ్ళకి డబుల్ ఎక్స్ఎల్ వరకు.
ఈ డబుల్ ఎక్స్ఎల్ అండి, L to double X L.
అండ్ మనకి ఎంత ప్రైస్ పడుతుంది?
Four hundred four hundred three double nine.
Three double nine పడుతుంది. Okay అండి, coffee colour and three by fourth hands. Okay, next one వచ్చేసరికి మనకి grey with red colour umbrella pattern.
Umbrella.
చాలా బాగుంది material. Three by fourth hands. Okay అండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి సిల్వర్ లైన్స్, షేడెడ్స్ అండ్ మనకి షేడెడ్లో flower with navy blue and మనకి వచ్చరికి హ్యాండ్స్ వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. చాలా బాగుంది. Same price three double nine rupees మాత్రమే. అంతా కూడా క్లియరెన్స్ సేల్. కలంకారీ లేపాక్షి డిజైను, మంచి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి చూడండి క్రీమ్ కలరు, చాలా అంటే చాలా బాగుంది. సేమ్ ప్రైస్ అండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే Shri Subrahmanyeswara ladies tailoring shop. And మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి ముప్పై రెండు ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది. మంచి ఐస్ గ్రే కలర్ కి మనకి pink colour, silver satin hands two shadeds లో వచ్చినాయా. Nice. Yellow three by fourth hands. కిందంతా కూడా జిగ్జాగ్ ఫినిషింగ్ కూడా అయిపోయింది. ఇలా మీకు ఫినిషింగ్ అనేది సైజుని బట్టి చేసిస్తారనమాట. నేను అలా చూపించానని మళ్ళీ అలా అనుకోవద్దండి, కొన్నిటికి అలా చూపించాను కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇది కూడా చూడండి, మీకు ఇలా చూపించాను ఇట్లనే ఇస్తారా అన్న డౌట్ వద్దండి, అంటే క్లారిటీ ఇస్తున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా, మంచి క్రీమ్ కలర్ కి మనకి వచ్చరికి brick orange colour, satin material. Hands వచ్చేసరికి మనకి బెల్ స్లీవ్స్ వచ్చి మీకు ఫినిషింగ్ చేసి పంపిస్తారు. ఓకే అండి. So just three double nine rupees మాత్రమే. పింక్ కలర్ ఫ్లోర్ లెంత్ అండి. అండ్ మీకు కింద వచ్చేసరికి కూడా బాటమ్ చూడండి ఎంత ఫ్లేర్ అనేది ఉందో అసలు, ఇంకా ఉంది ఇటువైపు. ఓకే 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 అండి. అబ్బా చాలా బాగుందండి. ఇది చిన్న పిల్లల ఫ్రాక్ లో వచ్చింది సేమ్ ఈ క్రీమ్ కలరు. ఇదంతా కూడా మనకు వచ్చరికి షిమ్మర్ లైన్ అనమాట, లైట్ వెయిట్ ఉంది. అండ్ మనకి అంతా కూడా డిజిటల్ హ్యాండ్స్ అండి, three by fourth hands. Really nice umbrella frock అయితే వస్తుంది. ఇంత హెవీ కూడా three double nine. Mother and daughter గా కూడా చిన్న పిల్లల్లో తీసుకుంటే ఇద్దరు వేసుకోవచ్చు అనమాట. ఇది కూడా వచ్చిందండి, చిన్న పిల్లల్లో వచ్చింది. సో చాలా బాగుంది, సేమ్ కలరే అసలు మనం చూసింది కూడా. సో చూడండి డబల్ ఎక్స్ఎల్ వరకు బాగా సరిపోతుంది. అసలు త్రీ డబల్ నైన్ అంటే అన్బిలీవబుల్ అండి. క్లీన్ అండ్ సేల్లో కొనుక్కోవడం ఏదైనా రియల్లీ హ్యాపీ. కొంచెం లో ప్రైస్కి వచ్చేస్తాయి కాబట్టి కొంచెం కంఫర్టబుల్ ప్రైస్ ఉంటుంది. అండ్ మనకి
ఇవి కూడా టూ త్రీ పీసెస్ ఉంటాయి కాబట్టి అండి ఫస్ట్ అమ్మేసిన ఇవి మళ్ళీ రెడీ అవుతాయి.
అవునవునవునవును రెడీ అవుతూ ఉంటాయి. మంచి కాంబినేషన్, చాలా బాగుంది. అండ్ మనకి మెజంతా పింక్ కి మనకి బ్రౌన్ షేడ్ అనమాట. Really nice. Hands వచ్చరికి బెల్ స్లీవ్స్ వచ్చినాయి. ఓకే, సో నెక్స్ట్ ఆరెంజ్ అండి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. అండ్ మనకి హ్యాండ్స్ అండి, ఆహా బుట్ట హ్యాండ్స్ వచ్చి పఫ్ లాగా వచ్చింది.
అండ్ కొంచెం పఫ్ లాగా వస్తుంది.
ఓకే, త్రీ డబల్ నైనేగా.
త్రీ డబల్
ఒకసారి కొంచెం స్టన్నింగ్ గా ఉంది. త్రీ డబల్ నైన్ అని ప్రైస్ చెప్పడానికి అవునా కాదా మళ్ళీ మారుతుందా అని చెప్పేసి. నెక్స్ట్ అండి డార్క్ మనకి పీకాక్ బ్లూ, నెమలిపించే బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఇది కూడా చిన్నపిల్లల్లో ఉందండి.
ఓకే ఓకే, ఇది కూడా చిన్నపిల్లల్లో ఉంది. అవును, కానీ ఫ్లేర్ మాత్రం బాగా తీసుకున్నారండి. చూడండి ఎంత ఉందో. అది కూడా అంబరిల్లాలో తీసుకున్నారు కాబట్టి ఇంత విడితొచ్చింది మనకి.
అవును
అంబరిల్లాలో ఏంటంటే మనము అక్కడ నడుము దగ్గర తీసుకున్న లూజ్కు తగినట్టు కింద అంత వెడల్పు తీసుకోవాల్సిందే కదండి.
అవును
హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా త్రీ బై. ఇంకా ఏదైనా మనం మెటీరియల్ తెచ్చుకున్నా మీరు స్టిచ్చింగ్ చేసి ఇస్తారు.
చేసిస్తాను.
నచ్చిన మెటీరియల్ తీసుకొని ఏమైనా కూడా మన దగ్గర ఫ్రాక్ స్టైల్స్ కానీ అండ్ మనకి లెహంగా స్టైల్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఏవైనా కుట్టించుకోవచ్చండి. మీ అంతకు మీరు మెటీరియల్ తెచ్చుకున్నా మీకు నచ్చిన డిజైన్స్లో అయితే మీకు స్టిచ్చింగ్ చేసిస్తారు. ఇప్పుడు కాటన్ కాబట్టి ఎవరైనా కాటన్ రెడీమేడ్స్ పటాలాస్ కుట్టించుకోవాలన్నా చక్కగా తెచ్చుకోండి. అండ్ స్టిచ్చింగ్ అయితే చేసిస్తారు చక్కగా మెజర్మెంట్ బాడీ తీసుకొని. అండ్ మనకి మంచి వైట్ అండ్ ఆర్గంజా అండ్ పెద్ద పెద్ద డిజిటల్ ఫ్లవర్స్ అనమాట. చాలా బాగుంది. Just three double nine. అసలు ఇంత ఫ్లేర్ వచ్చిందంటే అన్బిలీవబుల్ అండి. వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, ఇది కూడా వచ్చిందండి, సేమ్ బాటిల్ గ్రీనే వచ్చిందనమాట. Really nice, really really nice అండి. హెవీ ఫాయిల్ చాలా బాగుంది, వెరీ వెరీ కంఫర్టబుల్. ఇదే ఫ్రాక్ చిన్న పాపలకు కూడా కలిపి తీసుకుంటా అంటే తీసేసుకోవచ్చండి, రీజనబుల్ ప్రైస్ అనమాట. సో సాటిన్ మంచి బ్రిక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఆకు డిజైన్, ఇదంతా కూడా satin material, three by fourth hands, really nice. Okay, bottle green and మనకి ప్యూర్ జార్జెట్ వస్తుంది. అండ్ మనకి బాందని స్టైల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, వెరీ నైస్ మెటీరియల్, చాలా బాగుంది. డబల్ ఎక్స్ఎల్ వరకు just three double nine clearance sale. And next వచ్చేసరికి మనకి yellow colour, mango yellow colour అండి. అండ్ మనకి బాతిక్ స్టైల్లో మనకి డిజైన్ అనమాట. విత్ మనకి హ్యాండ్స్ ఎంత వచ్చినాయండి?
త్రీ బై ఫోర్త్ వస్తుందండి.
ఇప్పుడు మనకి ఇవి హ్యాండ్స్ పైన ఇలా వస్తున్నాయి కదా, అలా పెట్టేశారనమాట.
హ్యాండ్స్
Okay, three double nine rupees మాత్రమే. ఓకే అండి. ఇది మనకి టూ షేడెడ్ వచ్చింది. ఇది మనకి మెటీరియల్ అంతా కూడా మీరు చూసినారంటే ఇది మన మజ్లిన్ వచ్చేసి పైన అంతా కూడా మనకి లైట్ సపోటా షేడ్ తో మనకి ఇలా డిఫరెంట్ కాంబినేషన్ డిజిటల్లో ఇచ్చేసారు. జస్ట్ ఇది కూడా అంతే ప్రైస్.
అంతేనండి.
వావ్, రియల్లీ నైస్ అండి. మంచి ప్రైస్ కి క్లియరెన్స్ సేల్ పెట్టారు. ఇది మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్. బ్లాక్ ఇందాక మనం చిన్నపిల్లల్లో ఉంది.
ఇది కూడా చిన్న పిల్లలకి.
అసలు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది సైజు, రియల్లీ నైస్ అనమాట. Just three double nine rupees మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Shri Subrahmanyeswara ladies tailoring shop, shop number ముప్పై రెండు. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుందండి. సో క్లియరెన్స్ సేల్ అయితే వచ్చేసారు. Just just one year baby నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు త్రీ డబల్ నైన్ ఎక్కడా మించలేదు. అంటే ఫోర్ హండ్రెడ్ లోపు మన వీడియో అనేది క్లోజ్ చేసాం ఈసారి మాత్రం. రియల్లీ నైస్ అండి. Thank you so much.